శ్రీకృష్ణం వందే జగద్గురు. నమో కృష్ణ నమో కృష్ణ. వసుదేవ తనయ యశోదానంద ఆనందమైనటువంటి గోకుల బృందావన విహారి, నీ నామమే మా మనసున విహరించుతూ ఉంటుంది. తుషారశీతల సరోవరాన, తుషారశీతల సరోవరాన, అనంత నీరవ నిశీధిలోన ఈ భక్తుని నిరీక్షణ, ఈ దీనుని నిరీక్షణ నీ కొరకే గోవింద, నీ కొరకే గోపాల దేవా. కలనైనా నీ తలపేరా, కలవరమందైనా నీ వలపేరా, కలనైనా నీ తలపేరా. కనుల మనోరథ మాధురి దాటి, కనుల మనోరథ దాటి కానుక చేసే వేళకు సాటి, వాడే వయసున వీడని ప్రేమతో వేడుచు నీకై వేచి నిలచితిరా కృష్ణ. వాడే వయసున వీడని ప్రేమతో వేచితి నీకై, నీ ప్రేమకై కృష్ణ.
కలనైనా నీ వలపేరా, కలవరమందైన నీ ప్రేమేరా, కలనైనా నీ వలపేరా. హే గోవింద, కలలో మెలకువలో సర్వకాల సర్వావస్థల్లో నీ మీద ప్రేమ తప్పితే ఇంకేమీ లేదు స్వామి అని అంటుంది రాధ. రాధలాంటి మాలాంటి హృదయాలు కూడా అలాగంటుంది. నీ ప్రేమకై తప్పించే హృదయాలు ఎన్నో. నీ ప్రేమను, నీ యొక్క ఆనంద, నీ భక్తిని తీసుకోవాలి, అందుకోవాలని ఆలోచించేటటువంటి అమృతాన్ని తాగాలనేటువంటి నీ పాదసేవన కోసం వేచి ఉన్నటువంటి పుష్పాలు అనేకం ఉన్నాయి. అమృతాన్ని అందులో తేనె నింపుకున్న పుష్పాలు నీ పాదాల దగ్గర చేరుతున్నాయి. అంటే అతి మృదు మధురమైనటువంటి అమృతంతో సమానమైన తేనెను అవి పొద్దు తెల్లవారుగానే పూలు పూచి ఆ పూలు తెచ్చి నీ పాదాల ముందర పెట్టి నిన్ను నమస్కరించి పూజ చేస్తే ఎంత ఆనందిస్తున్నాయంటే, ఇప్పుడు కదా నా జీవితానికి ధన్యం, ఇప్పుడు కదా నా జీవితానికి ధన్యం. నేను ఏ మా యొక్క తల్లి పూల మొక్క ఒడిలో ఉండి అక్కడ రాలిపోతుంటే ఏం ప్రయోజనం? పరమాత్ముని పాదాల మీద వాలినప్పుడు కదా నాకు మోక్షం అంటుంది ఆ ప్రతి పుష్పం కూడా. పూచిన ప్రతి పుష్పం భగవంతుని ప్రేమకే. పువ్వులు పూయును 10,000 భగవానుని పదములపై వ్రాలు. పూలన్నీ ఏం కోరుకుంటుంటున్నాయి? 10,000 రకాలు, ఎన్నో రకాలు. కానీ కొన్ని పాపం భగవంతుని పాదం మీద చేరుతున్నాయి, ఇంకొన్ని భగవంతుడు లాంటి స్త్రీల యొక్క సిగలో చేరుతున్నాయి. అది కూడా ఆనందమే. ఎందుకు? స్త్రీలు పూల అలంకారంధారులు, అందుకు పరమాత్మని స్వరూపులు వాళ్ళు కూడా. ఆ పరమాత్మని ప్రతిరూపాలు కనుక స్త్రీలందరూ కూడా ఉన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి హృదయంతో కలిగినటువంటి స్త్రీలందరూ కూడా పూలు ధరించడం అనేది భగవంతుని పాదాల మీద చేరినాం కనుక ఆ వాళ్ళ తలలో కూడా వాళ్ళ పరమాత్మ నిత్యం వాళ్ళ హృదయంలో ఉంటారు. అందుకు పరమాత్మ లాంటి పిల్లల్ని ప్రసవించేది వాళ్ళే కదా. కనుక స్త్రీల సిగలో చేరితే కూడా మాకు ఆనందం అంటుంటే ఆ పువ్వులు. మొదటి అవకాశం ఏమొస్తుంది? పరమాత్ముని పాదాల మీద చేరినప్పుడు మా జీవితం మోక్షం, పుణ్యం, అన్ని అర్థాలు ఏర్పడతాయి. లేదు, మాకు ఆ అవకాశం లేదు. పోనీ కుల స్త్రీ అయినటువంటి కుటుంబానికి దేవత అయినటువంటి ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. కనుక అటువంటి జ్యోతి శిలలో వాళ్ళ యొక్క జడలో కుసుమాలై మేము ఉంటే కూడా మాకు ఆనందమే అని అంటే ఆ పుష్పాలు కూడా. కనుక పరమాత్మ నిన్ను ప్రేమించని హృదయం హృదయం కాదు. తాను తేనె నింపుకున్నటువంటి పుష్పాలు పరమాత్మని పాదాల మీద చేరి ఆ తేనెను ఆ పాదాల మీద అలా జాలువార్చి ఆయన దానిని గ్రోలుతూ ఉంటే ఆ పుష్పాల ఆనందం ఎంతో ఆనందం అన్నమాట. ఇలా పుష్పాల్లో అంటే మనకు అయ్యా నీ పదముల కడ ఒక చిన్న పుష్పమై వెలిగి ఒక్క క్షణం ఆ అవకాశమే తండ్రి ఏడుకొండలవాడ వెంకటరమణ, అంతకంటే నేను కోరేది ఏమీ లేదు అని ప్రతి హృదయం, భక్తుని హృదయం, ప్రతి భక్తుల హృదయం ప్రేమతో అల్లాడుతుంది, తపిస్తుంది. అది నీకెందుకు తెలియదురా కృష్ణ? మాలో ఉండే ప్రేమ, మాలో ఉండే భక్తి, మాలో ఉండే ఆనందం, మా కళ్ళలో ఉండేటువంటి అతి దీనమైనటువంటి చూపులు నిన్ను చూడాలనుకుంటుంటే నువ్వెందుకు గ్రహించవురా నాయనా తండ్రి కృష్ణ అని అంటుంటాయి ఈ హృదయాలు. మృదు మధురమైనటువంటి మనోహర సౌందర్యమైనటువంటి పరమ పవిత్ర పావనమైనటువంటి ఈ యొక్క హృదయం, ఆత్మ అనబడే హృదయం నీకై తపిస్తుంది, నిత్యం తపిస్తుంది. వయసు అయిపోతూ ఉంది, వయసు అయిపోయినా కానీ నీ తలపు నేను వదలను. తుషార శీతల సరోవర మాయమ్మ తల్లి నీలమ్మ పాడింది అద్భుతమైన గానం అది. అది పరమాత్మని కీర్తించడానికి ఒక ఆనందమైనటువంటి ఒక పాట. భగవంతుణ్ణి మనం నోరారా పిలిస్తేనే దానికి పరమాత్ముడు తృప్తి చెందుతాడు అనే సత్యాన్ని చాటింది ఎవరు అంటే అనేక మంది భక్తులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, అనే ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నారు. మనకు తెలిసినటువంటి వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. అన్నమాచార్యులైతే సంకీర్తనలు, ఆయన సంకీర్తనకు మురిసిపోయిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన మొత్తం సతీమణులు దేవేరులతో ఇద్దరితో కూడా ఆనందడోలలుగాడు. అలరు చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల ఉయ్యాల గానం. ఎందుకు మనకు ఇది ఉదాహరణ అంటే ప్రతి భక్తుడు కూడా భక్తితో పారవశ్యంతో ఏదో ఒకటి పాడాలని. స్వరం వినిపించినప్పుడు మాత్రమే ఆయన మనకు అనుగ్రహం ఇస్తాడు. ఆ మన స్వరం ఆయనకిస్తే ఆయన సర్వస్వం మనకిస్తాడు. మన స్వరం ఆయనకిస్తే ఆయన సర్వప్రేమ మన ముందు కురిపిస్తాడు.
మన స్వరాన అతని భక్తిని, స్వామి పాదాలకు పొగిడే భక్తిని నిండుగా అలవర్చుకుంటే ఆయన మనకు నిండైనటువంటి మోక్షాన్ని ఇస్తాడు. భక్తికైనా, రక్తికైనా, అనురక్తికైనా, ప్రేమకైనా పరితపించాల్సింది పరమాత్మను గురించి మాత్రమే, ఇక వేరే ఎవ్వరిని కాదు. నేను దేవుడిని అని చెప్పుకున్నా నమ్మద్దండి, ఎవ్వరు నమ్మద్దండి అంటాడు వివేకానంద స్వామి. నేనే దేవుడు అని చెప్పేవాడిని ఎవరిని నమ్మద్దు. అది శంకరాచార్యులు కూడా అదే అంటారు. మానవులు దేవుళ్ళు కాదు, మానవుల్లో దేవుడు ఉన్నాడు. ఓం నమ శివాయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. చిరునవ్వుతో మన చిరునవ్వు కుసుమాలు ఆయనకి ఇవ్వండి చాలు, ఇంక వేరే కూడా ఏమేద్దు. పత్రం ఫలం పుష్పం తోయం, చిరునవ్వు కూడా ఆయనకి పాదాలకు సమర్పిస్తే మహానందపడిపోతారు ఆయన. ఎందుకు? అందమైన నవ్వు ఆయనకి ఆనందం. అంతేగా. నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురు మర్చిపోకూడదు.